నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెకండ్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఐదున్నర గంటలకు వీడియో చేస్తున్నా. ఇందాకనే ఒకటి కర్నూలు నుంచి ఉదయం వచ్చిర్రు. వాళ్ళ మొన్ననే నేను ఒక బండి ఫొటోస్ పంపించిన, నాకు ten fifteen days back advance ఇచ్చిర్రు. వాళ్ళకు ఫార్చునర్ కావాలంటే వెతికిన ఒక బండి దొరికింది, వాళ్ళకి నచ్చింది. పేమెంట్ ఫస్ట్ ఒక లక్ష ఆర్టీజీఎస్ చేసిర్రు అడ్వాన్స్ అమౌంట్. ఈరోజు వచ్చి మొత్తం పేమెంట్ ఆర్టీజీఎస్ చేసి బండి తీసుకొని ఇందాక బయలుదేరి రూట్ రాసి ఇచ్చినా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇద్దరు డ్రైవర్లు కూడా, ఒక మెకానిక్ ఒక డ్రైవర్ కూడా వచ్చిండు. వచ్చిన వాళ్ళు కూడా బండి నచ్చింది, అందరు ఖుషి ఖుషిగా బండి తీసుకొని పిల్లలకు కూడా ఇనాం కూడా ఖుషి ఖుషిగా ఇచ్చి వెళ్ళిపోయారు. ఇక ఈ బండి విషయానికి వస్తే సేమ్ బండి నేను ఇంటి దగ్గర జగిత్యాల ఉంది, హెచ్ఆర్ నెంబర్ అది, ఎన్ఓసికి అప్లై చేయలే. ఈ బండి ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ మారలే, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. కానీ వెనకాల డిక్కీ టచ్ అప్ అయింది, బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. రెండు వేల పద్దెనిమిది రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, మూడో నెల రిజిస్ట్రేషన్, మారుతి సియాజ్ ఆల్ఫా వేరియంట్. ఇందులో సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా నాలుగు ఉంటాయి. ఇదే లాస్ట్. పుష్ బటన్ వస్తుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, Bluetooth connection, Android music system ఉంది, నావిగేషన్ చిప్ ఉంది, alloy wheels, A B S, rear A C, voice commanding, steering controllers ఉంటాయి. Five seater manual transmission, twelve forty eight C C smart hybrid engine. ఇది కేవలం అరవై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కంపెనీ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. టైర్లు నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు వేసి ఇస్తా అన్నాడు. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. బానెట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏది మారలే. Nexa blue colour Maruti Ciaz Alpha variant, Delhi number, N O C invoice అన్నీ వస్తే ఈ బండి మన దగ్గర పేపర్లు మార్చుకుంటే లక్ష ఇరవై నుంచి లక్ష యాభై దాకా పేపర్ల ఖర్చు వస్తుంది. కస్టమర్ ధర ఢిల్లీలో ఆరు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఒకసారి వీడియో మొత్తం చూడు, ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నా నెంబర్ ఉంది, నాకే కాదు. आजा, एक बार खोल के इसको थोड़ा सीधा कर, ये थोड़ा बेंड हो गया दबा दबा के। Maruti Ciaz Alpha variant sir, top end model. Front bumper ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. Front position, left side chassis okay, left side apron okay. Bonnet ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, A B S brake ఉంది, టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది. హెడ్ గ్యాస్కెట్ ఓపెన్ కాలేదు. బానట్ దాల్దే. నాలుగిటికి నాలుగు టైర్లు జీరో పర్సెంట్ ఉన్నాయి, కొత్త టైర్లు వేసి ఇస్తా అన్నాడు కస్టమర్. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. అరవై ఏడు వేల రెండు వందల డెబ్బై ఆరు కిలోమీటర్ తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది. Auto climate control A C, navigation chip ఉన్న Bluetooth connection, music system, push button start వస్తుంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. ఫైవ్ సీటర్ డీజిల్ బండి, four power windows, power steering, centre rear A C కూడా వస్తుంది. వెనకాల కూడా ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు. Maruti Ciaz Alpha variant two thousand eighteen ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఇది. ఈ బండికి ఇక్కడ డిక్కీ డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఇది ఒకటి బండిలో ఉన్న మైనస్. డిక్కీ ఒరిజినలే, ఈ ప్లేస్లో మాత్రం టచ్ అప్ అయింది. అంటే నాకు తెలిసి బంపర్ కూడా రీప్లేస్ అయి ఉంటుంది.
ये पकड़ एक మినిట్ ऊपर का. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు సార్. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది, షోరూమ్ నుంచి వచ్చింది, వాడలేరు. మళ్ళీ రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు వేసిస్తా అంటుండు. కస్టమర్ ధర ఆరు లక్షల యాభై వేలు చెప్తుండు సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇక్కడ ఇక్కడ పెయింట్ అయింది బండి కింద. ఆరు లక్షల యాభై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. మన దగ్గర లక్ష యాభై పేపర్లకు అవుతాయి. కా- ఢిల్లీ ప్రైస్ ఆరున్నర, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.